Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కు సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సెంట్రల్ విజిలెన్స్ కమీషన్, దీనినే కేంద్ర నిఘా సంఘం అని కూడా అంటారు. ప్రభుత్వ రంగంలో అవినీతి పోకడలను అరికట్టే ఉద్దేశంతో కె సంతానం కమిటీ ఇచ్చిన సూచనలను అనుసరించి కార్యనిర్వాహక ఆదేశం ద్వారా పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. మొదట్లో ఈ సంస్థకు రాజ్యాంగ భద్రత కానీ చట్టబద్ధత కానీ లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక ఆర్డినెన్స్ ద్వారా చట్టబద్ధత కల్పిస్తూ బహుళ సభ్య కమిషన్గా మార్పు చేయడం జరిగింది. రెండు వేల మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండున సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నిర్మాణము విధులకు సంబంధించి పార్లమెంటు సమగ్ర చట్టాన్ని రూపొందించింది. ప్రస్తుతం ఇది ఒక చట్టబద్ధ సంస్థ. రెండు వేల పదమూడు లోక్పాలు లోకాయుక్త చట్టం ప్రకారము ప్రాథమిక దర్యాప్తు చేసే అధికారాన్ని కూడా ఇచ్చారు. నిర్మాణం. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్లో సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ చైర్మన్గా వ్యవహరిస్తాడు. ఇద్దరు ఇతర కమిషనర్లు కూడా ఉంటారు. వీరందరినీ రాష్ట్రపతి నియమిస్తాడు. ప్రధాని అధ్యక్షతన కేంద్ర హోంమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడితో కూడిన సిఫార్సు మేరకు రాష్ట్రపతి వీరిని నియమిస్తారు. పదవీ కాలం. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యుల యొక్క పదవీ కాలము నాలుగు సంవత్సరాలు. పదవీ విరమణ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు, ఏది ముందు వస్తే అది. పదవీ విరమణ అనంతరము కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులు కాదు. జీతభత్యాలు. వీరి జీతభత్యాలను రాష్ట్రపతి నిర్ణయిస్తారు. వీటిని కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. కేంద్ర సంఘటిత నిధికి సంబంధించిన ఆర్టికల్ రెండు వందల అరవై ఆరు. సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ యూపీఎస్సీ చైర్మన్తో సమానంగా, ఇతర కమిషనర్లకు యూపీఎస్సీ సభ్యులతో సమానంగా జీతభత్యాలు ఉంటాయి. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ యొక్క వేతనము రెండు లక్షల యాభై వేలు. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ యొక్క ముఖ్య విధులు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం అవినీతి నిరోధక చట్ట ప్రాతిపదికపై అఖిల భారత సర్వీసుల అధికారులు, కేంద్ర ప్రభుత్వంలోని అధికారులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై వచ్చిన అవకతవకలు, అవినీతి ఆరోపణలపై ప్రభుత్వ సూచన మేరకు విచారిస్తుంది. ఢిల్లీ పోలీస్ వ్యవస్థ పనితీరు పర్యవేక్షించి తగు సూచనలు ఇవ్వటము, ప్రభుత్వ అధికారులు, వ్యవస్థలకు సంబంధించి క్రమశిక్షణ చర్యలకై స్వతంత్రత, నిష్పక్షపాత సలహాలు ఇవ్వటము, ప్రభుత్వ వివిధ శాఖల్లో ఉన్న నిఘా విభాగాలను పర్యవేక్షించటము. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ప్రస్తుత చైర్మన్ ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ. ఇతను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి పదవిలో కొనసాగుతున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.